ఆ చిన్నవాడు యాకోబు కుమార్తెయందు ప్రీతిగలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడవు చేయలేదు అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు హమోరును అతని కుమారుడైన షకెమును తమ ఊరి గవిని యొద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు ఈ మనుషులు మనతో సమాధానముగా మాట్లాడు సమాధానముగానున్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఉండనిచ్చి ఇందులో వ్యాపారము చేయనీయుడి ఈ భూమి వారికి చాలినంత విశాలమై ఉన్నది కదా మనము వారి పిల్లలను పెండ్లి చేసుకుని మన పిల్లలను వారికి ఇత్తము అయితే ఒకటి ఆ మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన ఎడలని మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనముగా నుందురు వారి మందలు వారి ఆస్తి వారి పశువులన్నీ మనవగును గదా ఎట్లయినను మనము వారి మాటకు ఒప్పుకొందము అప్పుడు వారు మనలో నివసించెదరనగా హమోరును అతని కుమారుడకు శక్యమును చెప్పిన మాట అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారందరూ వినిరి అప్పుడు అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను This portion uh, in English uh, reads like this from verse 18. And their uh, words pleased uh, Hamor and uh, Shechem, uh, Hamor's son. And uh, the young man deferred not to do the thing because uh, he had uh, delight in Jacob's daughter, and he was uh, more honorable than all the house of his father. Uh, and Hamor and Shechem his uh, son came into the gate of their uh, city and uh, communed with the men of their uh, city, saying, "These men are peaceable with us; therefore, let them dwell in the land and trade therein. For the land, behold, it is not enough for them. Uh, let us uh, take their daughters to us for wives, and let us give them our daughters. Only there herein will the men." Uh, Consent uh, unto us for to dwell with us to be one people. If uh, every male uh, among us be circumcised uh, as they are uh, circumcised, shall not their uh, cattle and their uh, substance and every beast of uh, theirs uh, before us be ours? Only let us uh, consent unto them, and uh, they will dwell with us. And uh, unto Hamor and the son of Shechem. చదులేఖనం కొరకాయ ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దామండి ప్రయర్స్టాండ్ ద స్పిరిచువల్ వాల్యూస్ పరిశుద్ధ దేవుడవైన మా తండ్రి పరమందు ఆసీనుడవైన మా ప్రియ ప్రభువ మమ్మును ఎంతో ఎక్కువగా ప్రేమించచ్చు మా పట్ల కృప చూపుచ్చు మేలు చేస్తున్న దేవుడవైనందుకు మిమ్మును మేమెంతో స్థుతించుచు గనపరచుచు కొనియాడుచు ఉన్నాము our god in heaven you are the holy god and you are the most exalted god you have been doing as కృప చూపుచు మా పక్షముగా మీరు చేస్తున్న ప్రతి మేలును బట్టి మిమ్మల్ని స్థుతిస్తూ ఉన్నాం

We can uh, listen to the voice of the Lord, and because His word is the living word, and they are very helpful for us today. Also, let us learn from the portion that we read. In the earlier part of this uh, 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 chapter, ఇప్పుడు మనం చదువుకున్న పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచ్చినాలలో సున్నతి పొందుట అనే విషయాన్ని మనము తేటగా అర్థం చేసుకోవచ్చు టుడేస్ పోర్షన్ దట్ ఎయిటీన్ ఫోర్ రైట్ సర్కం కుమారులు జవాబు వారికి ఇష్టముగా ఉండినట్లు మనం చూస్తాం ద రిప్లై దట్ దాట్స్ గవెన్ బై జేకబ్ సర్ ఇట్ వెరీ ప్లీజింగ్ టు ద హార్ట్ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ షేక్ ఇందుకు కొన్ని కారణాలు కలవు దేర్ ఆర్ ప్లంటీఫ్ ద రీజన్స్ ఒకటి తరువాత ఏమి జరగనయుండేనోనని ఏ ఉద్దేశముతో యాకోబు కుమార్లు ఎలాగో చెప్పారో వారు ఎరిగి ఉంటే వారు ఇష్టపడే వారు కారు ద రిప్లై ఆఫ్ ఇట్ వాస్ వెరీ గలిబుల్ ఇట్ వాజ్ వెరీ ట్రికీ దీపుల్ ఆఫ్ ఎమ్ కుడ్ నాట్ అండర్స్టాండ్ ద అండర్ కరెంట్ ఆఫ్ ద థాట్స్ ఆఫ్ జాకబ్ సన్ వారికి ఎంత నష్టమైన

నిజమే ప్రభు మాట వినటం కంటే ప్రజల మాట వినటమే ముఖ్యంగా ఎంచుకున్నారు మనుషులు ద లా ఆఫ్ ద ల్యాండ్ దిస్ డేస్ ఇస్ దట్ దే లవ్ ద వర్డ్స్ ఆఫ్ ద వరల్డ్ దెర్ ద వర్డ్స్ ఆఫ్ ద లార్డ్ ప్రభువుని ఎరిగిన వారు కూడా ప్రార్థనలోను వాక్య పారాయణములోను ప్రభు కొరకు ఇచ్చే దానిలోను

ఫాస్టర్ మేనర్ నిజమే పాపాన్ని ఎంతో చురుకుగా చేస్తారు పరిశుద్ధమైన కార్యాన్ని ఎంతో లేటుగా చేస్తారు ప్రభు మాటల్లో కూడా మనము చదివినప్పుడు ఆయన చెప్పారు మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయుడి అన్నాడు అంటే ప్రార్థన చేస్తే విసుగు వచ్చింది కానీ పాపం చేస్తే విసుగు రాదండి మనుషులకి ఇన్ ద వర్డ్స్ ఆఫ్ ద లార్డ్ ఆల్సో వి లెర్న్ దట్ కంటిన్యూ సీజ్లెస్లీ వితౌట్ స్టాపింగ్ ఇన్ ప్రేయర్ డస్ మీన్ టు సే దట్ పీపుల్ గెట్ వెక్స్డ్ వెన్ దే ప్రే ఫర్ ఏ లాంగ్ టైం ఆ 20 నుండి 23 వచనాల వరకు మనం చదువుకున్నప్పుడు మనకు అర్థం వి we get at థాట్ thought వర్స్ uh, from verse 20 to 23 చూడండి హామోరు షికెము ఆ ఊరి వారందరితో మాట్లాడుతున్నారండి దేర్ ఇన్ వి కెన్ సే హమోర్ ద ఫాదర్ అండ్ షికెమ్ ద సన్ ది బోత్ దిస్ టు దే వర్ టాకింగ్ ఆల్ ద టు ద ఎంటైర్ పీపుల్ ఆఫ్ ద విలేజ్ కాల్ షికెమ్ అంతకముందు ఆ ఊరి వారితో వీరిలాగు బహుశా మాట్లాడి ఉండరు కానీ ఇప్పుడు మాట్లాడుచున్నారంటే తండ్రికేమో కుమారుని కోరిక తీర్చాలని కుమారుడేమో తన కోరిక తీర్చుకోవాలని ఆ కామ వాంఛను ఎంత భయంకరమైందో చూడండి ఆడియర్ టు దిస్ సిచ్యువేషన్ ద ఫాదర్ హామోట్ హైమ్ ఆఫ్ కమ్యూనికేషన్ విత్ ఆల్ దీపుల్ ఆఫ్ ద విలేజ్ బట్ నవ్ అట్ దిస్ జంక్చర్ టు

ఈరోజు ఒక్కని ఆలోచన ఎంతమంది ప్రాణాలకు ముప్పు మనకు తెలుసు జరుగుతున్న యుద్ధాలను బట్టి గాని పరిస్థితులను బట్టి గాని మనం ఆలోచన చేస్తే ట్రెండ్స్ అండ్ వరల్డ్ యాక్టివిటీస్ దట్ వన్ మ్యాన్స్ అండ్ వన్ డి ఇమోషనల్ థింకింగ్స్ ఆల్ ద ద పీపుల్ వరల్డ్ ఇటు తగ్గేది లేదు అంటున్నాడు జలస్కి అటు తగ్గేది లేదు అంటున్నాడు పుతిన్ చూడండి వాళ్ళిద్దరూ బానే ఉన్నారు మధ్యలో ఎంత ఆస్తి నష్టం ఎంత ప్రజల నష్టం ఎంత దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయో ఇప్పటికీ మనము అర్థం చేసుకోగలం బ్రింగ్ దిస్ గోయింగ్ ఆన్ బిట్వీన్ అండ్

అంటున్నాడు అప్పుడే వచ్చి రెండవ నెల కావస్తానే ఉంది కానీ ఇంకా ఆ కార్యం జరగటం లేదు బట్ ద బిగ్స్ పెద్దన్న అంటే ఎవరో మీకు అర్థమైందిగా యు నో హూ ఇస్ బిగ్ బ్రదర్ ఇస్ కాబట్టి ప్రభునందు ప్రీలార ఏదేమైనా యుద్ధాలు ఆపబడాలి శాంతి సమాధానం సౌబ్రాత్రత్వం ప్రతి వారికి ఆశ ఉన్నది దర్ మస్ట్ బి ఎండ్ టు ద వార్ దట్స్ గోయింగ్ ఆన్ ఇన్ వెనీ పార్ట్స్ ఆఫ్ ద వరల్డ్ Instead of war, there must be peace, చూస్తాం ఉత్తర కొరియా సంగతి కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఒక వ్యక్తి యొక్క ఆలోచన సర్వ ప్రజలను బానిసలుగా చేసినట్లుగా ఇక ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఏ బట్టలు వేసుకోవాలంటే ఆ బట్టలు ఎలా జుట్టు కత్తిరించుకోవాలంటే అలాగే

తప్ప రైటర్ అనేది ఆలోచన చేయటం లేదు తమ మాట నెరవేరిందా లేదా నష్టం కలిగినా లాభం కలిగినా ఇక పట్టించుకుని లేదు తన మాట నెరవేర్చుకోవడం కొరకు వారు ఏదైనా చేస్తున్నారు ఎంతకైనా తెగిస్తున్నారు లెబిల్ ఈస్ ద లేడర్స్ మెంటాలిటీస్ లైక్ దట్ దే అవాల్ట్ టూ హెవ్ ద అపర్ హ్యాండ్ ఇన్ ఆల్ ద ఇంటర్నేషనల్ ఆక్టివిటీస్ దట్స్ వై

యాకోబు కుమారితో మాట్లాడిన హమరు సెకెము ఈ ఊరి జనులందరితో మాట్లాడినట్లు మనము చదువుతా ఉన్నాం ఇరవై మూడో వచనం ఇన్వర్స్ ట్వంటీ త్రీ అబౌట్ ద టాక్స్ దట్ వెంట ఆన్ అమంగా టూ పార్టీస్ ఆ వారి ఆస్తి వారి పశువులన్నీ మనవగును అంటున్నాడు ఎంత ఆశ ఆశపూస్తున్నాడో చూడండి పదో వచనంలో అన్నారు మీరు నివసించి ఇందులో నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకును అని చెప్పాడు ముందే ఆఫ్ దట్ కెన్ కెన్ సెటిల్ ఇన్ అవర్ ల్యాండ్ అండ్ ప్రాస్పర్ ఆల్ ఫిజికల్ ముందే మీరు వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకోండి అని వాళ్ళతో చెప్పాడు ఇప్పుడు వీళ్ళతో ఏం చెప్తున్నాడు వారి ఆస్తి మనదగును అంటున్నాడు ఇది చూడండి ఈ లాజిక్ దట్ లాజిక్ వెరీ ట్రివియల్ వెరీ ట్రికూ టు అండర్స్టాండ్ ఈ లోకపుజ్యం మాటలు ఇలాగే మోసకరమైనవిగా ఉంటాయి

వాట్ దే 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 హ్యాండ్ అదర్స్ అదర్స్ ఆది ముప్పై నాలుగు ఇరవై నాలుగులో ప్రతి మనుషుడు సున్నతి అని మనం ఉన్నాం ఇన్ ట్వంటీ ఫోర్ ఆఫ్ ఆఫ్ చాప్టర్ దట్ దట్ ఎవరీ మెన్ విలేజ్ సున్నతి పొందుటలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదిహేడవ అధ్యాయం ఏడు నుండి పది వచనంలో వారికి దేవుడై ఉండవలనని ఉద్దేశముతోని సున్నతి పొందాలనేది మనకు అక్కడ అర్థం అవుతుంది దట్ ఎస్టాబ్లిష్డ్ బై రోమ పత్రిక నాలుగు పదకొండు విశ్వాసము వలన హామోరు గాని షక్యము గానీ తన ప్రజలందరూ విశ్వాసమని గాని దేవుడని గాని వారి ఉద్దేశము కాదు బట్ ఇన్ కాంటెక్ట్ ఆఫ్ దిస్ హమోర్ అండ్ చికెమ్ ది అండర్గోయింగ్ సర్క్మిషన్ డెస్ట్ హాబ్ ఎనీథింగ్ యు విత్ ఐదర్ ఫేత్ ఆర్ రైట్యస్నెస్ కానీ కేవలం పెండ్లి కొరకే సున్నతి పొందుచూ ఉన్నారు దిస్ రైట్ దిస్ అండర్గోయింగ్ ఆక్టివిటీ ఈస్ ఓన్లీ టు గట్ మ్యారీడ్ దినా ఈ దినాల్లో ఇలాంటి మోసాలు చాలా జరుగుతూ ఉన్నాయి సచ్ ఆఫ్ ఫార్ దిస్ మిడ్చేఫ్స్ సర్చ్ ఆఫ్ దిస్ చిట్టింగ్ యాక్టివిటీస్ దే ఆర్ గోయింగ్ ఆన్ నవేడేస్ ఆల్సో భక్తి విశ్వాసముతో ఉన్న దేవుని పిల్లలను చూచి వారికిని వారి బిడ్డలకును పెండ్లి చేయవలనని ఉద్దేశించి తన బిడ్డలు నమ్మకపోయినా నమ్మించి బాప్తిస్మం ఇచ్చి మోసం చేస్తున్నారు ఇప్పుడు నవేడేస్ ద హీదన్ పీపుల్ పీపుల్ హు హావెంట్ యాక్సెప్ట్ జీసస్ క్రైస్ట్ In a very tricky manner, they go to the families of the believing families and there they want to get the children of uh, those families. Uh, so, they uh, in a very gullible manner say that in fact, they are not saved but they, they are saved and baptized and they wanted to have uh, that matrimonial alliance. చాలామాంది బాక్తిగలిగినా పిలలు ఈ మోసాలు గమనించగా వారు కూడా నమ్మి బాప్తిస్ము పొంది చేయుచున్నారని నమ్మి పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడుతారండి నఎవర్డేస్ स्ट्रांग వెరీ స్ట్రాంగ్ బిలీవింగ్ ఫ్యామిలీస్ దే ఫాల్ ఇంట సచ్ ట్రాప్స్ అండ్ దే గెట్ లాస్ట్ దే లైవ్స్ బికాస్ ఆఫ్ దిస్ డెవిలిష్ యాక్టివిటీస్ కొంతమంది తండ్రులు ఫలానా వారికి బిడ్డలను ఇవ్వాలనే ఉద్దేశంతో తీర్మానం చేయించి

హెల్ప్ అదే గోన్ గెటింగ్ బ్యాప్టజం ఇది దేవడి వాక్యానికి విరుద్ధమైనది ఇట్స్ ఎంట్రాలి కాంట్రాడిక్ట్ రీటు వర్డ్ ఆ లార్డ్ నమ్మిన వారే బాప్టైజం పొందాలని మార్క్ పదహారు పదహారులో వ్రాయబడింది ఏఫ్ మార్క్స్ క్లియర్ రిటైన్ దాని పీపుల్ బిలీస్ హార్ట్ కన్వెక్ట్ హోలీ స్పెట్ గేప్టైల్స్ అపోసల కార్యాలు రెండు నలభై నలభై ఒకటిలో వ్రాయబడింది సేమ్ థింగ్ ఇస్ క్లియర్లీ రిపీటెడ్ వన్స్ అగైన్ ఇన్ ద బుక్ ఆఫ్ చాప్టర్ 2 వర్స్ 40 అండ్ 41 అలాగే అపోస్ల్ కార్యాలు 18 8 లో రాయబడింది సిమిలర్లీ ఇన్ ద సేమ్ బుక్ ఆఫ్ యాక్స్ ఇన్ 18th చాప్టర్ వర్స్ 8 ఆల్సో వి కెన్ సీ దట్ బాప్తిస్మం ఇచ్చేవారు శిష్యులైన వారికే ఇవ్వాలి అనేది బైబిల్లో బహుతేటగా వ్రాయబడింది ద క్లియర్ కట్ అడ్మోనిషన్ గివెన్ టు దాడ్ సర్వెంట్ దట్ పీపుల్ హు రియల్లీ యాక్సెప్ట్ క్రైస్ట్ దే హావ్ టు గెట్ సేవ్ అండ్ దే హావ్ టు గెట్ బాప్టిజం మత్తయిసు వార్త 28వ అధ్యాయం 19:20 సిమిలర్లీ ఇన్ ద గాస్పెల్ ఆఫ్ మార్క్ మాథ్యూ చాప్టర్ 18 చాప్టర్ 28 వర్స్ 20 ఆల్సో రిఫర్స్ టు దట్ బాప్టిజం అపోస్ల్ కార్యాలు uh, 14 verse 21 ఇన్ ద బుక్ ఆఫ్ యాక్ట్ చాప్టర్ 14 వాస్ 21 ఆల్సో రిఫర్స్ కాబట్టి ప్రభు నందు వాస్తవాలు మనము గుర్తించాలి ప్రభువుకు మనము మహిమ ఆపాదించాలి సచ్ ఆఫ్ ద బైబిల్కల్ ఫ్రూట్స్ వి హావ్ టు గెట్ ఎట్ వి హావ్ టు అండర్స్టాండ్ అండ్ వి హావ్ టు ఆనర్ దెన్ ఓన్లీ గాడ్ విల్ గెట్ లాట్ ఆఫ్ ఆనర్

ఈరోజు ఎంతో మంది మాటలు మార్చి మాటల యందు నిలకడ లేక స్థిరత్వం లేక దాని ద్వారా కలిగే నష్టం ఎంతో ఎక్కువగా కనబడుతుంది సమాజంలో ఇన్ ది సొసైటీ వి సే దట్ మెనీ పీపుల్ ఆర్ దే ఓన్డ్ స్టాండ్ బై ద Word of the Lord thereby they can get lot of uh, uh, contrasting things in their lives కనుక ప్రతి ఒక్కరూ ఈ సంగతిని అర్థం చేసుకొని ప్రభువుకు అనుకూలమైన వారుగా జీవించాలని మనము యాకోబు వలి యాకోబు కుటుంబికుల వలె మనము మోసపోకుండా మోసము జరిగే స్థలాలకు మనము పోకుండా దేవునికి మహిమకరంగా ఉండేటట్లుగా మనము సిద్ధపడాలి యాక్టివిటీస్ పరిశుద్ధ తండ్రి వైన మా దేవ మీ ఘననామానికి వందనాలు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం మీరు తోడుగా ఉండి మమ్మల్ని విడివకా ఎడబాయక కృప చూపి మా పక్షంగా చేస్తున్న ప్రతి మేలును బట్టి మిమ్మల్ని అన్ని విషయాలలో ఎల్లవేళలా మీరు కరుణ చూపి కాపాడి మా పక్షంగా చేస్తున్న ప్రతి మేలును బట్టి మిమ్మును స్తుతిస్తున్నాం వాట్ ఎవర్ హెల్ప్ వి రిసీవ్ ఫ్రమ్ యూ ఫర్ ఆల్ దోస్ థింగ్స్ హాల్ హార్టెడ్లీ వి బ్లెస్ యు లార్ అన్ని విధాలాల ఎల్లవేళలా మీకు మేమ మహిమ తెయగలుగునట్లు మా ప్రాణాత్మ దేహములను సిద్ధపరచుమని కోరుచు హెల్ప్ us ఫాదర్ అండ్ ప్రిపేర్ అవర్ బాడీ మైండ్ అండ్ సోల్ ఇన్ సచ్ ఏ బ్రింగ్ ఫాదర్ మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వినయమై వేడుచున్నాము తండ్రి ఇన్ ద నేమ్ ఆఫ్ లార్డ్ అండ్ సేవ్ జీసస్ వి ఎగ్జాల్ట్ యు వి ప్రైజ్ యు అండ్ వి అందరికీ